ధర్మారం మండలంలో కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకురాలు సోనియా గాంధీ 78వ జన్మదిన వేడుకలను కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా జరుపుకున్నారు. మొదట అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఆ తర్వాత సోనియా గాంధీ చిత్రపటం ఎదుట కేక్ కట్ చేసి బాణసంచా కాల్చారు. అలాగే పత్తిపాక క్రాస్ రోడ్ వద్ద కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కేక్ కట్ చేసి సోనియా గాంధీ జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు తిరుపతి రెడ్డి, ఏఎంసీ చైర్మన్ రూప్లా నాయక్ మాట్లాడారు.
ఒక పక్క ఆంధ్ర రాష్ట్రంలో నష్టపోతున్నామని తెలిసినా కూడా 60 సంవత్సరాల నుంచి అనేక మంది యువకులు వారి యొక్క బలిదానాలకు ఆపేయాలనే ఉద్దేశంతో డిసెంబర్ 9వ తారీఖు ఆ సోనియా గాంధీ గారి బర్త్డే రోజు తెలంగాణ రాష్ట్రం సాకారం కావడం జరిగింది. వచ్చిన తెలంగాణ గత 10 సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాం, కొద్దిమంది రాక్షసుల చేతిలో పడి అన్యాయమవుతున్న తెలంగాణను తిరిగి పునర్నిర్మాణం చేయాలనే ఉద్దేశంలో పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రజాపాలనకు శ్రీకారం చుట్టిన ఈ తెలంగాణ అనేక రంగాల్లో అభివృద్ధి అవుతూ సంవత్సరం కాలం పూర్తయిన సందర్భంగా ప్రజలందరూ ఎంతో సుఖ సంతోషాలతో ఆనందాలతో ఉన్నారని తెలియజేయడానికి ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఎంతో గర్వంగా ఫీల్ అవుతూ ఆ మహాతల్లికి మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ మహాతల్లి ఈ తెలంగాణ ప్రజల ఆకాంక్షలతో ఆశీస్సులతో నిండు నూరేళ్లు ఆ భగవంతుని యొక్క ఆశీస్సులతో వర్ధిల్లాలని కోరుకుంటూ.
సోనియా గాంధీ గారి జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ, ఆ రోజు తెలంగాణ కావాలని ఎన్నో సంవత్సరాల నుంచి పోరాడుతున్న ఎవరికి గుర్తించని సమయంలో సోనియా గాంధీ గారు తెలంగాణలో ఎంతో విద్యార్థులు బలిదానాలను గుర్తించి తెలంగాణలో మన తెలంగాణ ప్రభుత్వాన్ని ఏర్పరచాలని ఆ రోజు పార్లమెంట్లో ఎంతో కృషి చేస్తూ తెలంగాణ అమరవీరుల త్యాగాలను గుర్తించి తెలంగాణ ఇచ్చినందుకు సోనియా గాంధీ గారి కృతజ్ఞతలు తెలుపుతూ మరిన్ని జన్మదినాలు శుభాకాంక్షలు తెలుపుతూ వారి ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలు ఉండాలని వారికి.